Raviteja
మాస్తో పెట్టుకుంటే మడత మడతడిపో.
మాస్ మహారాజాగా ఊర మాస్ ఎనర్జీ అండ్ యాక్టింగ్కి పర్ఫెక్ట్ పర్సన్. సినిమానే ఊపిరిగా పీలుస్తూ ప్రాణం కంటే ఎక్కువ దైవంలా భావిస్తూ చిరంజీవి తర్వాత ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సోలోగా పెద్ద హీరో అయిన వారిలో రవితేజ ముందు వరుసలో ఉంటాడు.
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
కెరీర్లో ఎన్నో సూపర్ హిట్ మూవీస్ తీశారు. అందులో టాప్ 5 మూవీస్లో వెంకీ సినిమా ఒకటి.
హే అందాల చుక్కల లేడి నా తీపి చక్కెర కేడి ఇన్నాళ్ళకి దర్శనమిచ్చిందా.
2004 మార్చి 26వ తేదీన వచ్చిన ఈ సినిమా కరెక్ట్గా 2 దశాబ్దాలు పూర్తి చేసుకుంది. అప్పట్లో చాలా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాలో స్నేహ హీరోయిన్గా నటించగా
సిలకేమో శ్రీకాకుళం, హర్రే కులుకేమో మల్కీపురం.
శ్రీను వైట్ల దర్శకత్వం వహించగా కోన వెంకట్, గోపీమోహన్ కథా స్క్రీన్ ప్లేని, దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు. ఇందులోని పాటలు ఇప్పటికీ బ్లాక్ బస్టర్ హిట్స్గా ఉన్నాయి. సినిమా మొదటి నుండి చివరి దాకా ఆద్యంతం నవ్వు తెప్పించే కామెడీ ఆల్ టైమ్ ఎవర్ గ్రీన్ అని చెప్పొచ్చు. సినిమాలోని డైలాగ్స్ని సోషల్ మీడియా మీమ్స్, ట్రోల్స్లలో యూత్ విపరీతంగా ఉపయోగిస్తారు. అంతలా అట్రాక్ట్ చేసింది ఈ సినిమా. ముఖ్యంగా ట్రైన్లో బ్రహ్మానందం, రవితేజ గ్యాంగ్ మధ్య వచ్చే కామెడీ ఇప్పటికీ నాన్ స్టాప్గా ప్రేక్షకులను నవ్విస్తూ ఉంటుంది. ఇటీవల ఈ మూవీని రిలీజ్ చేస్తే యూత్ నుండి అద్భుతమైన స్పందన వచ్చింది. థియేటర్లు హోరెత్తిపోయాయి. పెద్ద హీరోల సినిమాలకు రాని క్రేజ్ ఈ మూవీకి రావడం విశేషం. మంచి స్క్రీన్ ప్లేతో కూడిన neat and clean comedy story ఈ సినిమా సక్సెస్కి ప్రధాన కారణం. ఇక ఇదిలా ఉంటే తాజాగా ఈ మూవీపై దర్శకుడు శ్రీను వైట్ల స్పందించారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వెంకీ సినిమాకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారు. దీనికి సీక్వెల్ తీసుకురాబోతున్నట్టు తెలిపారు. అయితే ఇటీవల వెంకీ సినిమా రీ రిలీజ్ టైంలో వచ్చిన స్పందన, ఆడియన్స్ డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని తనకు సీక్వెల్ తీయాలనే ఆలోచన వచ్చిందట. బలంగా దానిపై కూర్చోవాలని నిర్ణయించుకున్నారట. ఆల్రెడీ వెంకీ 2 సినిమా స్క్రిప్ట్ పై వర్క్ చేస్తున్నట్టు తెలిపారు శ్రీను వైట్ల. మళ్ళీ అదే కాంబినేషన్లో సినిమా ఉంటుందని, కానీ ఎప్పుడు అనేది చెప్పలేనని తెలిపారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఇది ఆడియన్స్లోనూ ఇంట్రెస్ట్ని, రవితేజ అభిమానుల్లో క్యూరియాసిటీని పెంచుతోంది. అయితే ఇప్పుడు ఇది సాధ్యమేనా అనేది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ప్రస్తుతం శ్రీను వైట్ల గోపీచంద్ హీరోగా ఓ సినిమా చేస్తున్నాడు. మరోవైపు ప్రస్తుతం రవితేజ మిస్టర్ బచ్చన్ మూవీలో బిజీగా ఉన్నారు. ఇక అన్నీ అనుకున్నట్టు కుదిరితే మళ్ళీ వీరిద్దరి కాంబినేషన్లో hilarious కామెడీ ఎంటర్టైనర్ వెంకీ 2 సినిమా చూడొచ్చు. మరి ఈ విషయంలో ఏం జరుగుతుందో ముందు ముందు చూడాలి.